హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ 8లో ఎవరెవరు ఎవరికి ఓటు వేయాలి, ఏంటి చూసి బిగ్ బాస్ సీజన్ 8లో ఓటు వేయాలి అనే దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఒక వ్యక్తి గురించి అయితే మనం మాట్లాడుకోవాలి. ఆ వ్యక్తి పేరు గౌతమ్. ఏంట్రా అంటే ఫస్ట్లో అయితే గౌతమ్కి అయితే గ్రాఫ్ అయితే చాలా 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 తక్కువ ఉండింది. తర్వాత ఆయన ఎలిమినేట్ అయిపోవడం కూడా జరిగింది. ఆయన ఎలా సేవ్ అయ్యారు అనేది అందరూ చూసిన విషయమే. నాగమణికంఠ గారు తను సొంతంగా ఎలిమినేట్ అవ్వడానికి నిశ్చయించి తను ఎలిమినేట్ అయిపోవడంతో గౌతమ్ అయితే సేవ్ అయ్యడం జరిగింది. తర్వాత ఆ గౌతమ్ కూడా చాలా ఫీలింగ్ అనేది వచ్చేసిందండి. అయ్యో ఏంట్రా ఇది, ఫస్ట్ వీకే నాకు ఆడడమే ఇంట్రెస్ట్ లేదు అసలుతో, ఎందుకురా అంటే నేను నా ఆట తీరు చూసి జనాలు ఓటు వేయాలి అనుకుంటున్నా, ఎవరు ఓటు వేయలేదు కాబట్టి నేను ఎలిమినేట్ అయిపోయి నాగమణికంఠ సేవ్ చేయడంతో నేను ఇక్కడ ఉండాను అనే గిల్ట్ ఫీలింగ్ నాకు వస్తూ ఉంది అని చెప్పేసి అనడం అయితే జరిగింది. తర్వాత అందరూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ నా గౌతమ్కి కొంచెం బూస్ట్ ఇయ్యంగా తను ఆడడం అయితే జరిగింది. ఫస్ట్లో వచ్చేసి ఈ టాస్క్లో తను చాలా బాగా ఆడాడండి. చీఫ్ కావాలనే టాస్క్లో సెంటర్లో బోన్ పెట్టిండే టాస్క్లో మాత్రం తను ఇరుగుదీశాడు అనేసి చెప్పొచ్చును. అందులో కానీ నిఖిల్ కానీ అలాంటి వాళ్ళు ఎవరూ లేదు. కానీ ఉన్న వ్యక్తుల్లో పైకి అన్నిసార్లు ఎత్తుకునేసి ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేసుకుంటూ తను చీఫ్ అవ్వడం అయితే జరిగింది. తర్వాత గౌతమ్ గ్రాఫ్ అయితే కాస్త పెరిగింది. తర్వాత ఉన్నట్టుండి తను first second place third place లోపలే రావచ్చు అని అంత ఎదగడం వెనకాల ఉన్న కారణం అయితే నేను మీకు చెప్తాను. ముఖ్యంగా తనైతే హిందూస్కి ఒక గుడి కట్టించాడంట ఎక్కడో, అది కృష్ణుని గుడి. అది అయిన తర్వాత వాళ్ళందరూ కూడా అయ్యో గుడి కట్టించారు, ఇతను మంచివాడు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. వేరే వాళ్ళు కూడా మనకి అలాంటి హెల్ప్స్ ఎన్నో చేసిండొచ్చును, కానీ అది బయటికి రాకుండా కూడా ఉండిండొచ్చును, మనం దాన్ని చెప్పే కాదు. తర్వాత గౌతమ్ వచ్చేసి పవన్ కళ్యాణ్ ఫేవరెట్ అంట. తను ఏ ఫిలిం రిలీజ్ అయినా కానీ బ్యానర్ పట్టుకొని తిరిగేవాడు అని చెప్పేసి అయితే ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు ట్విట్టర్లో కానీ అన్నిట్లోనూ. దానికోసం అని చెప్పేసి వేరే వాళ్ళ ఫ్యాన్స్ అంతా వచ్చేసి గౌతమ్కి ఓటు వేయాలి, మనం బిగ్ బాస్ చూడకపోయినా పర్వాలేదు కానీ గౌతమ్కే ఓటేసి గెలిపించాలి అనేసి చెప్పడం అయితే జరుగుతూ ఉండేది. నేనేం చెప్తానంటే I'm a big fan of power star Pawan Kalyan గారు. చాలా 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 పెద్ద ఫ్యాన్ నేను. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు అన్నయ్య అని చెప్పేసి పిలిచే అంత గొప్ప ఫ్యాన్ నేను. ఆయన సినిమాలు వస్తే అలా ఇలా నేను సెలబ్రేట్ చేసుకోను, అంత సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటాను నేను. ఆయన ఫేవరెట్స్ అంతా కూడా నాకు అంతే ఇష్టం. కాకపోతే ఓటు విషయంలో నేను మాత్రము నిఖిల్కి ఓటు వేస్తూ ఉన్నాను. ఎందుకురా అంటే నిఖిల్ ఒక ఆట తీరు ఫస్ట్ నుంచి నిఖిల్ ఒక డీసెన్సీ కానీ, నిఖిల్ ఒక ఆట తీరు కానీ, ఒకరి మనసుని నొప్పించకూడదు అనే అతని భావన కానీ నాకు చాలా చాలా ఇష్టమైంది కాబట్టి నిఖిల్కే ఓటు వేస్తా ఉన్నాను. ఇప్పుడు గౌతము మా అన్న పవన్ కళ్యాణ్ గారి ఫేవరెట్, ఆయన సెలబ్రేట్ చేస్తూ ఉండేవాడు అన్నా కానీ నేను నిఖిల్కే ఓటు వేయడం అయితే జరిగింది. ఇకపోతే గౌతమ్ కూడా అంతే, బాగా ఆడినప్పుడు నేను బాగా ఆడినాడనేసి చెప్తా ఉంది. నేను ఏదైతే కంపేర్ చేస్తాను అంటే గౌతమ్ నిఖిల్ మధ్యలో జరుగుతున్నది ఏం జరిగినా కానీ ఎవరు ఎలా ఆడుతున్నారు, వాళ్ళిద్దరిలో ఎవరు పవర్ఫుల్గా ఆడుతూ ఉన్నారు, ఎవరైతే గేమ్స్ చాలా విన్ అవుతూ ఉన్నారో, ఎవరైతే నోటి దూల తగ్గించుకుని ఉన్నారో, ఎవరైతే నోటి దూలతో అన్నెసెసరీ మాటలు మాట్లాడుతున్నారో అనేది అయితే నేనైతే గమనించడం జరిగింది. నాకు సార్ ఎంత తిట్టినా కానీ గౌతమ్ నోటి దూల మాత్రం అసలు తగ్గడం లేదు. తను అనేది అనేసినా కానీ అయ్యో ఏమో అనేస్తుంది అని చెప్పేసి వెంటనే మాత్రం తను సారీ చెప్పడు. చెప్పకపోగా తను దాన్నే సమర్థించుకుంటూ అంటారు, అది నా దృష్టిలో బ్యాడ్ వర్డ్ కాదు, అది నా దృష్టిలో బ్యాడ్ వర్డ్ కాదు అని చెప్పేసి తను చెప్పడం అయితే జరుగుతుంది. మొన్నటికి మొన్న జరిగిన టాస్క్లో కూడా అంతే, మూసుకొని కూర్చో అనేసి నిఖిల్ని అయితే అనడం జరిగింది. అది ఎంత పెద్ద వర్డ్ అనేది అందరికీ తెలిసిన విషయమే. మూసుకొని కూర్చో అంటే కనుక అది దాని గమ్మున ఉండు అని చెప్పేసి, నువ్వు గమ్మున ఉండు నిఖిల్ అనేకి, నువ్వు మూసుకొని కూర్చో నిఖిల్ అనేకి చాలా అయితే తేడా ఉంది అని చెప్పేసి అందరికీ మనకి తెలిసిన విషయమే. అలాంటి వర్డ్స్ ఎన్నెన్నో మాట్లాడాడు. ఇది బీప్ సౌండ్ ఇచ్చేలాగా పెదవు ఆడిచ్చడం కానీ, అందరూ తనదే తప్పు అనడం కానీ అంతా జరిగింది. ఇంతవరకు గౌతమ్ ఉన్నాడంటే కారణం మాత్రం అన్న పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సే ఉండరు మొదలంతా. ఇప్పుడు వాళ్ళు కూడా ట్రెండ్, వాళ్ళు కూడా ట్విట్టర్లో కానీ అంతా గౌతమ్ ఓటేయమని చెప్పడం అయితే తక్కువైంది. కాకపోతే ఆ తర్వాత కూడా వాళ్ళు కూడా ఓటేయమని చెప్పినా కానీ బిగ్ బాస్ వ్యూవర్స్ అందరూ కూడా ఒకటే గమనించుకోవాలి, బిగ్ బాస్కి వచ్చిన వాళ్ళు బిగ్ బాస్ ఆట ఎలా ఆడతారు అనేది మనం గమనించుకోవాలి. ఎందుకంటే మనం డిసైడ్ చేసే వాళ్ళే విన్నర్ అవుతారు అక్కడ, మనం వేసే ఓట్లకి అంత పవర్ ఉంటుంది అక్కడ. కాబట్టి దయచేసి ఒకటే చెప్తున్నా, ఎవరైతే బిగ్ బాస్ గేమ్ షోకి వచ్చిన వాళ్ళు మనల్ని సాటిస్ఫాక్షన్ చేసి ప్రతి ఒక్క విధంలోనూ మనల్ని సాటిస్ఫాక్షన్ చేసి గేమ్స్ బాగా ఆడి ఎంతో ఎంటర్టైన్మెంట్ ఇచ్చి అలా ఎవరైతే మన మనసుని హత్తుకుంటారో, గేమ్స్లో ఎంత ఇంజురీ అయినా కానీ తను వాళ్ళ ప్రాణం పెట్టి ఆడి గెలుస్తూ ఉంటారో, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ గివప్ అనేది ఇవ్వకుండా ఆడుతూ ఉంటారో, ఎవరి మనసుని నొప్పికుండా బిగ్ బాస్ షోలో ప్రవర్తన కొద్దీ ఉంటారో వాళ్ళకే ఓటు వేయాలని చెప్పేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. మీకు కూడా నేను అదే చెప్తా ఉన్నాను. ఎవరైతే చాలా మీకు మనసుకు అత్తుకునేలాగా ఆడుతూ ఉంటారో వాళ్ళకే ఓటేయమని అయితే చెప్తూ ఉన్నాను. కాకపోతే నిఖిల్ గురించి ఒక చిన్న రూమర్స్ అయితే క్రియేట్ అవుతా ఉంది. దాని గురించి కూడా నేను ఇప్పుడు మీకు క్లారిటీ ఇవ్వాలి అనేసి అనుకుంటూ ఉన్నాను. అది ఏంట్రా అంటే, నిఖిల్ గురించి చాలా మంది ఇప్పుడు ట్రెండింగ్ ఏంట్రా వస్తూ ఉంది అంటే, నిఖిల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, ఎవరిని కావాలనే అనుకున్నా ఉన్నాడు అనేది అయితే ఇప్పుడు కొంచెము టాపిక్ డైవర్ట్ చేస్తూ ఉన్నారు కొందరు, అది నిఖిల్ని బ్యాడ్గా అప్రోచ్ చేయాలా అనే వాళ్ళే అలా చేస్తూ ఉన్నారు అనేది నాకు ఒక ఉద్దేశము. కాకపోతే దీని గురించి మీకు ఒక చిన్న క్లారిటీ ఇస్తాను. ఎవరే కానలే 1 day, 2 days, 3 days, 4 days, 5 days అలా మ్యాక్సిమం అంటే ఒక 10 డేస్ మాత్రమే నటించగలరు. అది ఎవరైనా అయిపోని, అది ఏ వ్యక్తి అన్నా అయిపోని, 10 రోజులకు పైన ఎవరు నటించలేరు, సేఫ్ గేమ్ ఆడలేరు. వాళ్ళ వ్యక్తిగతం అనేది బయటికి రావడం మాత్రం కన్ఫామ్. పృథ్వీ కూడా నిఖిల్ని బిగ్ బాస్ బజ్లో కత్తి కుచ్చడం అంటే నిఖిల్ గురించి ఏదైనా బ్యాడ్ చెప్పమంటే తను కూడా ఒకే ఒక బ్యాడ్ చెప్పాడు. ఏంట్రా అంటే తనకి ఎవరైనా మోసం చేసినా కానీ తను వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి చెప్పకుండా సింపుల్గా చెప్పుకొని ఉండిపోతారు. అలా కాకుండా మనసులో ఉండే పూర్తి ఎక్స్ప్రెస్ చేయాలా అని చెప్పేసి పృథ్వీ కూడా అదే చెప్పారు. నేను అదే చెప్తా ఉండా, ఈ అయ్యో మన మనసులో బాధ ఉన్నా పర్వాలేదు, వాళ్ళకేంటి బాధ పెట్టాలా అని చెప్పేసి మనసులో దాచుకొని సింపుల్గా చెప్పే ఒకే ఒక వ్యక్తి నిఖిల్. ఆయనది సేఫ్ గేమ్ కాదు, ఆయన మాస్క్ ధరించడం లేదు, ఎలాంటి మాస్క్ లేకుండా ఓపెన్ అప్ అయి ఆడుతూ ఉన్నాడు. That is the original Nikhil character అని చెప్పేసి నేనైతే మీకు మరీ మరీ మనవి చేసుకుంటా ఉన్నాను. దయచేసి ఇలాంటి వ్యక్తిని గనక ఓటు వేసి గెలిపించకపోతే బిగ్ బాస్ 8కే ఒక కలంకం అనేసి అయితే నేను చెప్పదలుచుకున్నాను. మీరు ఇక నుంచి కూడా ఇక ఉండే 2 వారాలు కూడా చూడండి, నిఖిల్ ఆట తీరు చూడండి, నిఖిల్ ఎలాంటి పవర్ఫుల్ గేమ్స్ అయితే ఆడతాడు అని చెప్పేసి చూడండి. చూసిన తర్వాతే అందరూ డిసైడ్ చేసుకునేసి నిఖిల్కి ఓటు వేయండి. ఎవరైతే మీకు బిగ్ బాస్ 8 షీల్డ్ ఎత్తుకునేకి, క్యాష్ ప్రైజ్ ఎత్తుకునేకి, కార్ విన్ అయ్యేకి అర్హులో అలాంటి వారినే గెలిపించాలని చెప్పేసి మరీ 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 కోరుకుంటూ బిగ్ బాస్ 8 సీజన్లో ఒక జెన్యూన్ పర్సన్ విన్ అవ్వాలి, జెన్యూన్గా గేమ్ ఆడే వాళ్ళు విన్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.